ఫ్రెండ్స్, టాలీవుడ్ అనగానే మనకు గుర్తొచ్చేది భారీ బడ్జెట్ సినిమాలు, స్టార్ హీరోలు, గ్రాండ్ సెట్స్ మరియు బ్లాక్బస్టర్ హిట్స్. కానీ ఈ గ్లామర్ వెనుక ఎన్నో సినిమాలు మధ్యలోనే ఆగిపోయిన కథలు దాగి ఉన్నాయి. రుద్రాక్ష, ఆరాధన బుల్లెట్, గంజా శంకర్ వంటి సినిమాలు షూటింగ్ దాదాపు పూర్తయినా రిలీజ్ కాలేదు. ఎందుకు? ఈ సినిమాలు ఆగిపోవడానికి గల కారణాలు ఏమిటి? ఈరోజు మనం ఈ రహస్యాలను ఒక్కొక్కటిగా విప్పుతాం. సెక్షన్ ఒకటి, సినిమా షెల్ఫ్ అవ్వడం అంటే ఏమిటి? సినిమా షెల్ఫ్ అవ్వడం అంటే ఒక సినిమా దాదాపు ఎనభై నుండి తొంభై శాతం షూటింగ్ పూర్తయినా అది థియేటర్లలో రిలీజ్ కాకపోవడం. ఇలాంటి సినిమాలు ఎడిటింగ్ టేబుల్ పైనో ప్రొడక్షన్ హౌస్లోనో దాగి ఉంటాయి. ఇది సినిమా ఇండస్ట్రీలో చాలా అరుదైన విషయం. ఎందుకంటే సినిమా తీయడానికి కోట్ల రూపాయలు, ఎన్నో నెలల కష్టం, ఎంతో మంది టీం వర్క్ అవసరం. అయినా కొన్ని సినిమాలు మధ్యలోనే ఆగిపోతాయి. ఇలాంటి సంఘటనలు టాలీవుడ్లోనే కాదు, బాలీవుడ్, హాలీవుడ్లో కూడా జరుగుతాయి. కానీ టాలీవుడ్లో ఇలాంటి ఘటనలు ఎక్కువగా చర్చనీయాంశమవుతాయి. సెక్షన్ రెండు, రుద్రాక్ష సినిమా ఒక క్లాసిక్ ఉదాహరణ. ఫ్రెండ్స్, మనం మొదట రుద్రాక్ష సినిమా గురించి మాట్లాడుకుందాం. రెండు వేల నాలుగులో సూర్య, బిపాషా బసు హీరో హీరోయిన్లుగా మణిశంకర్ డైరెక్షన్లో రుద్రాక్ష అనే బిగ్ బడ్జెట్ సినిమా తెరకెక్కింది. ఈ సినిమా ఒక సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్. దీనికోసం భారీ సెట్స్, అడ్వాన్స్డ్ విజువల్ ఎఫెక్ట్స్ మరియు టాప్ స్టార్స్ ఉన్నారు. దాదాపు ఎనభై శాతం షూటింగ్ పూర్తయింది. కానీ ఈ సినిమా రిలీజ్ కాలేదు. ఎందుకు? ఈ సినిమా ఆగిపోవడానికి ప్రధాన కారణం ఫైనాన్షియల్ ఇష్యూస్. ప్రొడక్షన్ ఖర్చులు ఊహించిన దానికంటే ఎక్కువ అయ్యాయి. అదే సమయంలో సినిమా డిస్ట్రిబ్యూషన్లో కూడా సమస్యలు తలెత్తాయి. కొందరు డిస్ట్రిబ్యూటర్స్ సినిమా కంటెంట్పై అనుమానాలు వ్యక్తం చేశారు. అంతేకాదు, ఈ సినిమా కోసం పెట్టిన బడ్జెట్ని రికవర్ చేయడం కష్టమని నిర్మాతలు భావించారు. దీంతో సినిమాని షెల్ఫ్ చేయాలని నిర్ణయించారు. సెక్షన్ మూడు, క్రియేటివ్ కాన్ఫ్లిక్ట్స్. సినిమా ఆగిపోవడానికి పెద్ద కారణం. సినిమా ఇండస్ట్రీలో క్రియేటివ్ కాన్ఫ్లిక్ట్స్ చాలా సాధారణం. డైరెక్టర్కి ఒక విజన్ ఉంటుంది, నిర్మాతలకు మరో ఆలోచన ఉంటుంది, హీరోకి వేరే ఐడియా ఉంటుంది. ఈ విభేదాలు కొన్నిసార్లు సినిమాని ఆపేసేంత దూరం వెళ్తాయి. ఉదాహరణకు రామ్ చరణ్, కొరటాల శివ కాంబినేషన్లో ఒక సినిమా ప్రారంభమైంది. ఓపెనింగ్ సెరమనీ కూడా జరిగింది. కానీ క్రియేటివ్ డిఫరెన్సెస్ కారణంగా ఆ సినిమా ఆగిపోయింది. ఇలాంటి కాన్ఫ్లిక్ట్స్ ఎందుకు జరుగుతాయి? ఒక డైరెక్టర్ సినిమాని ఆర్టిస్టిక్గా తీయాలనుకుంటాడు. కానీ నిర్మాతలు కమర్షియల్ హిట్ కోసం చూస్తారు. ఈ రెండు విజన్స్ కలవకపోతే సినిమా మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంది. అంతేకాదు, కొన్నిసార్లు హీరో హీరోయిన్ మధ్య కెమిస్ట్రీ సెట్ కాకపోవడం లేదా స్క్రిప్ట్లో మార్పులు చేయాలని నటులు డిమాండ్ చేయడం కూడా సమస్యలకు దారితీస్తుంది. సెక్షన్ నాలుగు, ఫైనాన్షియల్ బ్లాక్మెయిల్, దాగిన రహస్యం. ఫైనాన్షియల్ బ్లాక్మెయిల్ అనే పదం వినడానికి కొంచెం షాకింగ్గా అనిపించవచ్చు.
కానీ సినిమా ఇండస్ట్రీలో ఇది అరుదుగా జరుగుతుంది. కొన్ని సినిమాలు షూటింగ్ దశలో ఉన్నప్పుడు కొందరు డిస్ట్రిబ్యూటర్స్ లేదా ఫైనాన్సర్స్ అనవసరమైన ఒత్తిడి తెస్తారు. ఉదాహరణకు, ఒక సినిమా బడ్జెట్ ఎక్కువైతే ఫైనాన్సర్స్ సినిమాని ఆపేయమని బెదిరించవచ్చు. లేదా కొందరు డిస్ట్రిబ్యూటర్స్ సినిమా రిలీజ్కి ముందే భారీ మొత్తం డిమాండ్ చేయవచ్చు. అలాంటి ఒక ఉదాహరణ గంజా శంకర్ సినిమా. సాయి తేజ్, సంపత్ నంది కాంబినేషన్లో ఈ సినిమా ప్రారంభమైంది. కానీ బడ్జెట్ ఇష్యూస్ కారణంగా ఈ సినిమా ఆగిపోయింది. అయితే ఈ సినిమా ఆరంభ దశలోనే ఆగిపోవడం వల్ల ఫైనాన్షియల్ లాస్ కొంతవరకు తగ్గింది. సెక్షన్ ఐదు, రాజకీయ ఒత్తిడి, సినిమా ఇండస్ట్రీలో దాగిన సత్యం. టాలీవుడ్లో రాజకీయ ఒత్తిడి కూడా సినిమాలు ఆగిపోవడానికి ఒక కారణం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో రాజకీయాలు సినిమా ఇండస్ట్రీపై ఎప్పుడూ ప్రభావం చూపిస్తాయి. ఉదాహరణకు, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఉద్యమం సమయంలో కొన్ని సినిమాలు రిలీజ్ కాకుండా ఆగిపోయాయి. ఎందుకంటే రాజకీయ ఒత్తిడి వల్ల డిస్ట్రిబ్యూషన్లో సమస్యలు తలెత్తాయి. అంతేకాదు, కొన్ని సినిమాల స్టోరీలు రాజకీయంగా సెన్సిటివ్గా ఉంటే వాటిని రిలీజ్ చేయడం కష్టమవుతుంది. ఉదాహరణకు, కొన్ని సినిమాలు సెన్సార్ బోర్డులో ఆమోదం పొందడంలో ఆలస్యం అవుతాయి లేదా రాజకీయ నాయకుల నుండి ఒత్తిడి వస్తుంది. ఇలాంటి సందర్భాల్లో నిర్మాతలు సినిమాని షెల్ఫ్ చేయడమే మంచిదని భావిస్తారు. సెక్షన్ ఆరు, ఇతర కారణాలు, market trends, public sentiment. Cinema shelf అవ్వడానికి కొన్ని ఇతర కారణాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు, మార్కెట్ ట్రెండ్స్. సినిమా షూటింగ్ సమయంలో ఒక జానర్ పాపులర్గా ఉంటుంది. కానీ రిలీజ్ సమయానికి ఆ జానర్ అవుట్డేటెడ్ అయిపోతుంది. అలాంటప్పుడు నిర్మాతలు సినిమాని రిలీజ్ చేయడం కంటే షెల్ఫ్ చేయడమే బెటర్ అని భావిస్తారు. అలాగే పబ్లిక్ సెంటిమెంట్ కూడా ముఖ్యం. ఒక సినిమా కంటెంట్ పబ్లిక్కి నచ్చకపోతే లేదా వివాదాస్పదంగా ఉంటే దాన్ని రిలీజ్ చేయడం రిస్క్ అవుతుంది. ఉదాహరణకు, ఆరాధన బుల్లెట్ సినిమా కూడా ఇలాంటి కారణాల వల్ల షెల్ఫ్ అయిందని టాక్. సెక్షన్ ఏడు, షెల్ఫ్ అయిన సినిమాలు, నష్టాలు ఎవరికి? ఒక సినిమా షెల్ఫ్ అయినప్పుడు నష్టం నిర్మాతలకే కాదు, ఇండస్ట్రీలో పనిచేసే ఎన్నో మంది టెక్నీషియన్స్, ఆర్టిస్టులకు కూడా. ఒక సినిమా కోసం ఎంతో మంది రాత్రింబవళ్లు కష్టపడతారు. కానీ సినిమా రిలీజ్ కాకపోతే వారి కష్టం వృధా అవుతుంది. అంతేకాదు, ఫ్యాన్స్ కూడా నిరాశపడతారు. ఉదాహరణకు, రుద్రాక్ష సినిమా కోసం సూర్య ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. కానీ సినిమా రిలీజ్ కాకపోవడంతో వారు నిరాశపడ్డారు. సెక్షన్ ఎనిమిది, టాలీవుడ్లో ఇలాంటి సమస్యలను ఎలా అధిగమించవచ్చు? ఇలాంటి సమస్యలను తగ్గించడానికి టాలీవుడ్ ఇండస్ట్రీ కొన్ని చర్యలు తీసుకోవచ్చు. మొదట, ప్రీప్రొడక్షన్ దశలోనే సరైన ప్లానింగ్ చేయడం చాలా ముఖ్యం. బడ్జెట్, స్క్రిప్ట్ మరియు డిస్ట్రిబ్యూషన్ ప్లాన్ని ముందుగానే ఖరారు చేయాలి. రెండవది, క్రియేటివ్ టీం మధ్య కమ్యూనికేషన్ బాగా ఉండాలి. డైరెక్టర్, నిర్మాత, హీరోలు అందరూ ఒకే లక్ష్యం కోసం పనిచేయాలి. మూడవది, రాజకీయ ఒత్తిడి నుండి ఇండస్ట్రీని రక్షించడానికి ఫిల్మ్ ఛాంబర్ లాంటి సంస్థలు ముందుకు రావాలి. సెక్షన్ తొమ్మిది, భవిష్యత్తులో ఏం జరగొచ్చు? టాలీవుడ్ ఇండస్ట్రీ ఇప్పుడు గ్లోబల్ స్థాయిలో గుర్తింపు పొందుతోంది. పుష్ప రెండు, కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎడ్డి లాంటి సినిమాలు బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టిస్తున్నాయి. కానీ చిన్న బడ్జెట్ సినిమాలు కూడా గుర్తింపు పొందాలంటే ఇండస్ట్రీలో కొన్ని మార్పులు రావాలి. సినిమా షెల్ఫ్ అవ్వకుండా చూసుకోవడానికి నిర్మాతలు రిస్క్ మేనేజ్మెంట్పై దృష్టి పెట్టాలి. అలాగే కొత్త టెక్నాలజీలను ఉపయోగించి బడ్జెట్ని కంట్రోల్ చేయడం కూడా ముఖ్యం. ఓట్రో, మీ అభిప్రాయం మాకు చెప్పండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి. తద్వారా మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరతాయి. మీకు ఈ టాపిక్ గురించి ఏమైనా అదనపు సమాచారం తెలిస్తే లేదా ఏ సినిమా గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మీ అభిప్రాయాలు మాకు చాలా విలువైనవి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.